కీర్తనల గ్రంథం 24వ అధ్యాయం. దావీదు కీర్తన. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములలో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగిన యుండువాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదం నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వం నొందును. ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకునుడి. మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా, మిమ్మల్ని లేవనెత్తుకునుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకునుడి. పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకునుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజు. ఆమేన్.
ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, నిత్యుడగు తండ్రి, సజీవుడైన దేవానికి స్తోత్రమయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవానికి వందనములు దేవా. మరొక నూతన ప్రశస్తమైన రోజునిచ్చినందుకు నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. ఉదయకాల సమయమందు నీ సన్నిధిలో కనబడి ప్రభా, ఈ కీర్తనలు చదువుతుండగా మేము గ్రహింపవలసిన మర్మములు మా హృదయంలో భద్రపరచం దేవా. అలాగే మా కుటుంబాల చుట్టూ నీ కంచె వేయండి. ఈ రోజంతట్లో చేసే ప్రతి పని, ప్రయత్నం, ప్రయాణంలో తోడే నిలవండి దేవా. నాయన, నిష్కపటమైన హృదయం దయచేయండి దేవా. మా హృదయంలో ఏ కల్మషం లేకుండా కాపాడండి దేవా. మా హృదయాలు భద్రపరచండి దేవా. మా కుటుంబాలకి నెమ్మదినివ్వండి దేవా. చంటి బిడ్డలను కాపాడండి. యవ్వన బిడ్డలు పాడైపోకుండా బాగు చేయండి. చదువుకునే బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తిని, బలమును ప్రసాదించండి. ప్రతి ఒక్కరి ప్రయాణంలో తోడై ఉండండి, క్షేమం ఇవ్వండి. ప్రతి ఒక్కరి ప్రయత్నాన్ని దీవించండి. సమస్త కార్యంలో మీరు తోడుండి నడిపించండి, కృప చూపించండి. రోజంతట్లో నీకు మహిమకరంగా జీవించే కృపా ధన్యత దయచేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.